హాయ్ ఫ్రెండ్స్, అడ్వాన్స్ అందరికీ హ్యాపీ క్రిస్మస్. స్టాక్ క్రిస్మస్ గురించి మా ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు తెస్తున్నామని అంటే అర్జెంటుగా కొత్త స్టాక్తో వచ్చేసాను మీ ముందుకి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? కొత్త సంవత్సరం కొత్త కొత్తగా అందరూ కొత్త శారీస్తో కొత్త శారీస్ కొత్త వెరైటీస్తో వద్దామని మీ ముందుకి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొత్తగా వచ్చినాయి. కట్ట వర్క్ కాకుండా డాన్సింగ్ డాల్తో చాలా బాగున్నాయి sarees. Sixteen hundred friends. Orange colour combination చాలా బాగుంది. బ్లౌజ్ బుటా వస్తుంది. పళ్ళు చూపిద్దామండి, ఒకటి ఓపెన్ చేసేద్దాం. శారీ ఇది ఫ్రెండ్స్, కట్ వర్క్ వస్తుంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్యాన్సీగా పార్టీ వేర్ ఉన్నాయి. పండక్కి ఫెస్టివల్కి ఎలాగో ఫెస్టివల్కి తగ్గట్టుగా ఉన్నాయి. డ్యాన్స్ డాన్సింగ్ కట్ట వర్క్ రాలేదు, కట్ట వర్క్ వచ్చినాయి కూడా వచ్చినాయి ఇలా. అది కొంచెం ఇంకా కాస్ట్ ఉంటుంది, టూ ఫైవ్ ఉంటుంది, టూ ఫైవ్ అట్లా ఉంటుంది. ఇది ఇలా ఉంటుంది చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్. లేటెస్ట్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. బ్లౌజ్ బుటా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. కలర్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆరెంజ్ ఉంటుంది, పింక్ ఉంటుంది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది డాట్స్ బ్లౌజు, బార్డర్ బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చింది. ప్లస్ కొంగు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెరైటీ అంటే తేంగానే అయిపోవాలి ఫ్రెండ్స్, అలా ఉండాలి వెరైటీస్. అంత కేకబుట్టేసే సెలెక్షన్ యూనిక్గా సెలెక్షన్ చేసి తీసుకొస్తాను. ఎలా అంటే పర్సనల్కి ఎలా నేను కట్టుకుని అంటే ఎలా ఉంటుందో అని చూసి తెస్తాను. ఇవైతే చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. పింక్ వచ్చింది, ఆరెంజ్ వచ్చింది. ఇంకో కలర్స్ చూపిస్తప్పుడు ఆరెంజ్ రెడ్ కాంబినేషన్స్. ఈ కలర్ బ్రిక్ ఆరెంజ్ రెండు మిక్స్డ్ కలర్, అది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ కలర్ కూడా. ఫ్రెండ్స్ అజరక ప్రింట్ కావాలని ఎంత డిమాండ్ ఉన్నా, ఎంత డిమాండ్ ఉందో తెలుసా ఈ శారీస్కి. అజరక్ ప్రింట్స్ ఆర్డర్ మేము ఉన్నా సరే టూ వీక్స్ నుంచి నేను వన్ మంత్ నుంచి వెయిట్ చేస్తున్నాను, అస్సలు దొరకట్లేదు ఫ్రెండ్స్ ఇవి అజరక్ ప్రింట్స్. క్లాత్ ఎంత చాలా స్మూత్గా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది, ఒక్కొక్క కాస్ట్కి ఒక్కొక్కటి ఇది ఉంది. క్లాత్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ ఇదిగో ఫ్రెండ్స్, టూ థౌజండ్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి ఇందులో. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో మినిమం మినిమం కాస్టే ఫ్రెండ్స్. మన దగ్గర ఎలా ఉందంటే అలా ఇస్తా అన్ని. ఇందులో వెరైటీస్ త్రీ వెరైటీస్ వస్తున్నాయి. అజరక్ ప్రింట్ క్లాత్ చాలా చాలా టూ థౌజండ్ ఉంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. కానీ ఇది ఓన్లీ ఇది ఇది పళ్ళు ఇది ఫ్రెండ్స్.
ఎప్పుడెప్పుడు మీకు చూపించాలా వెరైటీస్, ఎప్పుడెప్పుడు మీకు మా ఫ్రెండ్స్ అందరూ మన ఫంక్షన్కి వెళ్తే నువ్వు ఫైవ్ సిక్స్ శారీస్ ఆర్డర్ చెప్పారు ఫ్రెండ్స్. వాళ్ళు తీసుకున్న టూ థౌజండ్లో అలా దొరకట్లే. ఒకసారి వచ్చిన డిజైన్ ఒకసారి రావట్లేదు. చాలా బాగుంది బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి చిన్న స్మాల్ డాట్స్ బ్లౌజ్, బ్లౌజ్ పెట్టి చూపిస్తాను నేను. పాపం నాకు ఈ బాబుకి టైం కుదరట్లా, స్కూల్కి వెళ్తాడు, నాకు వీడియో చేస్తా అక్కడ పాపం, అందుకే లేట్ అవుతుంది వీడియో. మనం అబ్బాయికి thanks చెప్పుకోవాలి నేను. ఇది ఫ్రెండ్స్ బ్లౌజ్ డాట్స్ వచ్చింది. నేను ఇది ఇంకా షార్ట్ వీడియోలు మీకు కట్టుకుని చూపిస్తాను ఒకసారి. నేను నాకు కావాలన్నా దొరకలేదు ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్కి అమ్మాను, వాళ్ళు కట్టుకుంటే చూసి నాకు చాలా బాగా నచ్చింది. వీడియోల నుంచి వచ్చి తీసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఐదు చీరలు ఆర్డర్ చెప్పారు, కానీ ఆ డిజైన్ మాత్రం రావట్లా. నేను ఇందులో ఒకటి తక్కువ రేటు తీసుకుని ఈ క్లాత్ బాగుంటుంది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇందులో డిజైన్స్ తేడా ఉన్నాయి. టూ థౌజండ్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా ఉంది ప్రింట్ అంటే అదిరి అదిరిపోయే ప్రింట్ అనమాట. ఇది ఒకటి, ఇది కొంచెం టూ థౌ ఎయిటీన్ టూ థౌజండ్ ఉంది చూస్తా. ఇది ఇంకా క్లాత్ అసలు ఎలా ఉందంటే బాబా సూపర్ ఉంది ఫ్రెండ్స్ అసలు చాలా. నేను పక్కా ఇలాంటిది అసలు ఈ ఎంత కంఫర్ట్ అంటే మనకి అసలు ఎంత బాడీకి చాలా. ఇది దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ కానీ ఎయిటీన్కి వస్తుందిలే మనకి. ఈ రేట్లో ఎక్కడ రావు ఫ్రెండ్స్, అసలు సిటీలో రావట్లేదు. నేను వన్ మంత్ నుంచి వెయిటింగ్ వీటికి. డిజైన్స్ మారిపోతున్నాయి, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చేస్తున్నాయి. ఇవి బ్లౌజ్, డాట్స్ బ్లౌజ్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్? చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా చూపించే వెరైటీస్ ఉన్నాయి. నాకు శారీస్ గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది సింగిల్ కలర్స్ చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంది శారీ అయితే. కాస్ట్ వచ్చి two thousand five hundred. Comment చేయండి ఫ్రెండ్స్. అసలు శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తెస్తా, మీరు బాగా నన్ను ఎంకరేజ్ చేస్తే. ఇది డిఫరెంట్గా ఉంది శారీ, పైన ఎక్కువ వచ్చింది, కిందకి రావాల్సింది, మీరు ఉల్టా అనుకోకండి. ఈ శారీ ఉండటం ఇంత పళ్ళు ఇది, ఈ శారీ ఇదే, ఇది ఇది పైన ఇట్లా డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. కొత్త వెరైటీ ఇది, లేటెస్ట్గా వచ్చింది. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూడడం. నాకైతే నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, ఇది కిందకు వస్తుంది ఏమని. కాదు షాప్ అని చెప్పారు, కాదమ్మా మాకు సేట్ అన్న ఇలా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి అన్నిటికీ డాట్స్ బ్లౌజ్, బ్లౌజులు బాగుంటున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చక్కగా జరీ బుట్ట బార్డర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఎలా ఉంది ఇది? ఈ శారీస్ ఎలా ఉన్నాయి? మీరు ఎంకరేజ్ చేస్తే ఎక్కువ స్టాక్ వస్తుంది ఇది. అందుకే ఒక శాంపిల్ పీస్ తెస్తాను. మీ కలర్స్ వన్ వన్ డేలో వచ్చేస్తాయి మనకి, కొరియర్లో వచ్చేస్తూ ఉంటాయి, ర్యాపిడోలోనే వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం ఇప్పుడు సంక్రాంతికి, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి స్టాక్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. వన్ గ్రామ్ కూడా మస్తు స్టాక్ వచ్చింది, చాలా బాగున్నాయి అసలు స్టాకు. షార్ట్ వీడియోలు చేస్తాను చూడండి. ఈ డిజైన్ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది పైనే, నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను. ఇలా వస్తుంది, పైన హెవీగా వచ్చి ఇలా వస్తుంది. ఇది యాక్చువల్గా కిందకు అనుకుంటారు అందరు, కిందకు వచ్చి పైకి వస్తుంది అంటారు. కాదు కాదు, నేను కూడా చాలాసేపు ఆలోచించి ఆలోచించి అందుకే వన్ శాంపిల్ తెచ్చాను. ఓకే అంటే మన జనాలకు నచ్చిందంటే, పబ్లిక్ మన అందరికీ నచ్చిందంటే ఇంకా స్టాక్ ఫుల్ పెట్టొచ్చు ఇది. కానీ చాలా గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది? బాగుందా? మీరు బాగుందని కామెంట్ చేయండి, నాకు కాల్స్ చేయండి. స్టాక్ మళ్ళీ ఎప్పటికప్పుడు వస్తానే ఉంటుంది, మీకు ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ గురించి కాకపోయినా మీకు నచ్చిందని చెప్పారనుకోండి, నేను వెంటనే స్టాక్ అయితే తెచ్చేయగలుగుతాను, వచ్చేస్తుంది మనకు స్టాకు. జార్జెట్ వర్క్ ఫ్రెండ్స్, నాకు ఎందుకు బ్రింజాల్ కలరే నాకు ఎక్కువ సెలక్షన్ ఫస్ట్ చూపించాలనిపిస్తుంది మీకు. మన ఫేవరెట్ కలర్ బ్రింజాల్ కలర్ work వచ్చింది. ఇది పళ్ళు. ఇది ఒకసారి రోలింగ్ చేయించుకోవాలి ఫ్రెండ్స్, ఇది సాఫ్ట్గా రావాలి వర్క్ ఇది కదా. ఇది కూడా టూ ఫైవ్. పర్పుల్, స్నఫ్ ఎక్కువ వస్తే ఏ కలర్స్ నడిస్తే అదే, ఇది వైన్ కలరు ఇవే వస్తాయి ఫ్రెండ్స్. వస్తే శారీ అంత ఇలా వస్తుంది. Two five. Blouse కూడా డాట్, ఇదిగో బ్లౌజ్, ఇది బ్లౌజ్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓకేనా, ఎలా ఉన్నాయి శారీస్? నెక్స్ట్ గార్డెన్ వీడియోలు కూడా వస్తాయి. ఇలాంత గార్డెన్ వర్కులు చేసి రెడీ చేస్తున్నాను నేను. శారీస్ మళ్ళీ ఫెస్టివల్స్ వచ్చినాయి కదా, శారీస్ అయిపోతే మనకి వన్ గ్రామ్ గోల్డ్ కూడా మొత్తం స్టాక్ ఫుల్ వెరైటీస్ వచ్చినాయి మనకి. నెక్లెస్లు సెట్లు మీకు చూపిస్తా ఒకటి. శారీ కట్టుకోవడానికి టైం లేక కట్టుకుని చూపిస్తే దాని మీద నెక్లెస్ సెట్ చూపిస్తాను. పగడాల సెట్ చూడండి, one gram gold twelve fifty. ఇలా ఉంది. ఇది ఇది చూస్తే కనిపిస్తుంది.
బ్యాక్ సైడ్ ఇదిగో పగడాలతో నెక్లెస్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రెండ్స్. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, లాంగ్ ఇయర్ వచ్చినాయి. పాపం అబ్బా బాబుకి వీడియో తీస్తే టైం సరిపోవట్లేదని నేను హడావిడి హడావిడిగా పెడుతున్నా. సండే నుంచి ఇంకా లాంగ్ వీడియోలు షార్ట్ వీడియోలు వస్తాయి మీకు. ఇదిగో చూడండి, క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఇది సంక్రాంతికి సరిపడా స్టాక్ వచ్చింది ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. పగడాలు ఇప్పుడు ఫ్యాషన్ అయింది కదా ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది అసలు. ఇక్కడికి ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈరోజు స్టా కలెక్షన్? ఎలా ఉంది? అదిరింది కదా. దామాకా టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇంకా మనం బెస్ట్ సెలక్షన్స్తో మీ గురించి ఇంకా నేను బాగా సెలెక్షన్ చేసి తీసుకొస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు నాకు కామెంట్స్ చేసి నేను ఎలా చేస్తున్నాను నాకు చెప్పండి. చెప్తున్నారు ఆల్రెడీ, మీ ఎంకరేజ్మెంట్తోనే నేను చెప్తున్నాను. చేయండి, కాల్ చేయండి, ఆర్డర్స్ పెట్టండి.